శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Telugu Bhakti ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. ఐశ్వర్యం కోసం ఖచ్చితంగా ఎలాంటి వస్తువులు ఇంట్లో ఉండాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మనకి ఎల్లప్పుడూ ఐశ్వర్యం లభిస్తూనే ఉండాలంటే, దరిద్రం అనేది లేకుండానే ఉండాలంటే, ఎప్పుడూ డబ్బులు బాగా వస్తూనే ఉండాలంటే మన ఇంట్లో కొన్ని వస్తువులు ఉండాలని పరిహార శాస్త్రంలో చెప్పడం జరిగింది. వాటిలో ముఖ్యమైనటువంటి వస్తువులు ఏంటంటే rolu rokali. ఎందుకంటే రోలు అనేటటువంటిది పార్వతీదేవి స్వరూపం, రోకలి అనేటటువంటిది పరమేశ్వర స్వరూపమని ప్రామాణిక పరిహార శాస్త్రంలో చెప్పారు. ఏ ఇంట్లో అయితే rolu rokali ఉంటాయో ఆ ఇంట్లో శివపార్వతుల అనుగ్రహం వల్ల ఎప్పుడు ఐశ్వర్యం ఉంటుంది. అయితే rolu rokali ఇంట్లో ఉన్న వాళ్ళు విడివిడిగా ఉంచవద్దు. rolu rokali ఎప్పుడు కలిసే ఉండాలి, శివపార్వతులు ఎప్పుడు కలిసే ఉండాలి. ఒక ఇంట్లో శుభకార్యక్రమం కోసం పసుపు దంచితే రోట్లో అతి తొందరలోనే ఇంకా శుభ కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. అంతటి శక్తి రోలు రోకలికి ఉంటుంది. ఆ తర్వాత ఖచ్చితంగా ఇంట్లో ఉండాల్సిన వస్తువు chata. ఈ రోజుల్లో చాలామంది ఇళ్లలో చాటలు కనిపించటం లేదు, కానీ chata అనేది లక్ష్మీ స్వరూపము. ఏ ఇంట్లో అయితే chata అనేది ఉంటుందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి స్థిరంగా నివాసం ఏర్పాటు చేసుకుంటుంది. అయితే chata విషయంలో ఒక జాగ్రత్త తప్పకుండా తీసుకోవాలి. అదేంటంటే చాటను ఇంట్లో తిరగేసి పెట్టకూడదు, చాటను బోర్లించకూడదు. చాటను బోర్లిస్తే జ్యేష్ఠాదేవి దరిద్ర దేవత ప్రవేశిస్తుంది, లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. కాబట్టి ఎప్పుడైనా బియ్యం చెరిగే చాటను బోర్లించకండి, తిరగేసి పెట్టకూడదు. అలాగే cheepuru ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంటుంది, అది కూడా ఐశ్వర్యాన్ని కలిగిస్తుంది. కానీ చీపురుని సరిగ్గా వినియోగిస్తేనే ఐశ్వర్యం కలుగుతుంది. ఎవరి ఇంట్లో అయినా సరే విరిగిపోయిన చీపురుతో ఇల్లు చిమ్మారనుకోండి, ఆర్థిక ఇబ్బందులు పెరుగుతాయి. అలాగే పాడైపోయిన చీపురుతో ఇల్లు చిమ్మినా కూడా తీవ్రంగా ధన నష్టం కలుగుతుంది. చీపురుతో ఇల్లు చిమ్మిన తర్వాత cheepuru దక్షిణం వైపు పెట్టుకోండి. cheepuru దక్షిణం వైపు ఉంటే చాలా మంచిది. లేదా ఈశాన్యం గోడ తప్ప ఏ గోడకైనా సరే చీపురుని పడుకోబెట్టి ఉంచండి, చీపురు నుంచోబెట్టకండి. ఈశాన్యం గోడ తప్ప ఎక్కడైనా పడుకోబెట్టి ఉంచండి. అప్పుడు ఎలాంటి ఇబ్బందులు లేకుండా సకల శుభాలు కలుగుతాయి. అలాగే ఏదైనా శుభ కార్యక్రమం ఇంట్లో జరుగుతోందనుకోండి, అలాంటప్పుడు మీరు ఎక్కువగా చీపురుని చూడకూడదు. శుభ కార్యక్రమాలు జరిగేటప్పుడు మీ చూపు చూపురు cheepuru మీద పడింది అనుకోండి, దానివల్ల ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. అలాగే మీ ఇంట్లో ఏ గదిలో అయితే బంగారము, వెండి ఆభరణాలు ఇవన్నీ ఉంటాయో ఆ గదిలో cheepuru లేకుండా చూసుకోండి. వేరే గదిలో చీపురును ఏర్పాటు చేసుకోవాలి. బంగారము, వెండి ఆభరణాలున్న గదిలో cheepuru పెట్టుకుంటే lakshmi kataksham తగ్గిపోతుంది. అలాగే ఎప్పుడైనా కొత్త cheepuru కొనాలంటే శనివారం రోజు కొనండి.
పాత cheepuru పారేయాలంటే శనివారం రోజు పారేయండి. చీపురుని ఎట్టి పరిస్థితుల్లో మంచం కింద పెట్టకండి. చాలామంది చేసే పెద్ద తప్పేంటంటే చీపుర్ని ఇంట్లో మంచం కింద పెడుతూ ఉంటారు. మంచం కింద చీపురుని పెడితే ఆ ఇంట్లో డబ్బు నిలబడదు, వృధా ఖర్చులు పెరిగిపోతాయి. అలాగే ఇంట్లో ఎప్పుడూ ఐశ్వర్యం లభిస్తూ ఉండాలంటే బ్యాంబూ ట్రీ అని ఉంటుంది. ఆ బ్యాంబూ ట్రీని హాల్లో ఏర్పాటు చేసుకోవాలి. బ్యాంబూ ట్రీ కనుక హాల్లో ఏర్పాటు చేసుకుంటే ధన కనక వస్తువాహన ప్రాప్తిని సిద్ధింపజేసుకోవచ్చు. అలాగే ఇంట్లో ఎప్పుడూ కూడా ఐశ్వర్య ప్రాప్తిని సిద్ధింపజేసుకోవాలంటే ఏనుగులు తొండంతో నీళ్లు తీసుకుని అభిషేకిస్తున్నటువంటి గజలక్ష్మీదేవి చిత్రపటాన్ని మీ గుమ్మం పై భాగంలో లోపలి వైపు ఏర్పాటు చేసుకోండి. అలా చేసుకోవటం ద్వారా లక్ష్మీ కటాక్షానికి పాత్రులై ఐశ్వర్య ప్రాప్తిని సిద్ధింపజేసుకోవచ్చు. ఇలా కొన్ని ప్రత్యేకమైన వస్తువులు ఏర్పాటు చేసుకోండి, ధనలాభాన్ని అందిపుచ్చుకోండి. ఇలాంటి ఆసక్తికరమైన విశేషాంశాలు ఇంకా తెలుసుకోవాలంటే తెలుగు భక్తి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫోన్ నెంబర్లో అంకెలు ఎలా ఉంటే మీకు అదృష్టం బాగా కలిసి వస్తుందో, అలాగే మీరు పెళ్లి చేసుకునేటప్పుడు ఏ తేదీల్లో పెళ్లి చేసుకుంటే మీకు అదృష్టం బాగా కలిసి వస్తుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. చాలామంది ఫోన్ నెంబర్ ఉపయోగిస్తారు, కానీ ఫోన్ నెంబరు సరైన విధంగా లేకపోతే అదృష్టం కలిసి రాదు. ఎప్పుడైనా సరే ఫోన్ నెంబర్ ఉపయోగించేటప్పుడు ఫోన్ నెంబర్లో ఉన్నటువంటి పది అంకెలు కలిపినప్పుడు ఆ మొత్తం అనేది ఒకటి కానీ మూడు కానీ ఐదు కానీ ఆరు కానీ వస్తే అదృష్టం బాగా కలిసి వస్తుంది. వీటిని యూనివర్సల్ నెంబర్స్ అంటారు. అందుకే ఎవరు ఫోన్ నెంబర్ తీసుకున్నా ఫోన్ నెంబర్లో ఉన్న పది అంకెలు కూడా యాడ్ చేయండి, కలపండి. కలిపినప్పుడు మీకు ఫైనల్గా ఒకటి కానీ మూడు కానీ ఐదు కానీ ఆరు కానీ వస్తే అవి యూనివర్సల్ నెంబర్స్ కాబట్టి మీకు అదృష్టం బాగా కలిసి వస్తుంది. అలాగే మీ డేట్ ఆఫ్ బర్త్ని బట్టి కూడా మీకు ఒక లక్కీ నెంబర్ ఉంటుంది. మీకున్న లక్కీ నెంబర్ వచ్చినా కూడా మీకు విశేషంగా అదృష్టం కలిసి వస్తుంది. అలాగే ఎప్పుడైనా సరే ఫోన్ నెంబర్ తీసుకున్నప్పుడు ఆ ఫోన్ నెంబర్లో మీ డేట్ ఆఫ్ బర్త్లో ఉన్న అంకెలు ఎక్కువగా ఉంటే మీకు అదృష్టం బాగా కలిసి వస్తుంది. అందుకే డేట్ ఆఫ్ బర్త్ చెక్ చేసుకొని డేట్ ఆఫ్ బర్త్లో ఉన్న అంకెలు ఫోన్ నెంబర్లో సాధ్యమైనన్ని ఉండేలాగా చూసుకోండి. అలా ఉంటే అదృష్టం తొందరగా కలిసి వస్తుంది. అలాగే ఫోన్ నెంబర్ మొత్తం కలిపినప్పుడు వచ్చే డిజిట్ని బట్టి కూడా మీ ఫీల్డ్ బాగా పనిచేస్తుంది. ఎవరైనా సరే మెడికల్ ఫీల్డ్లో బాగా సక్సెస్ అవ్వాలంటే ఫోన్ నెంబర్ మొత్తం కలిపినప్పుడు ఒకటి రావాలి. మెడికల్ కానీ కెమికల్ కానీ ఫార్మాస్యూటికల్ కానీ బాగా కలిసి రావాలంటే మొత్తం ఫోన్ నెంబర్ కలిపినప్పుడు ఒకటి వస్తే చాలా మంచిది. ఆ ఫీల్డ్లో బాగా సక్సెస్ అవుతారు. అలాగే ఎవరైనా సరే కంప్యూటర్ ఫీల్డ్లో, సాఫ్ట్వేర్ ఫీల్డ్లో బాగా కలిసి రావాలంటే పాల వ్యాపారం, పెరుగు వ్యాపారం, పత్తి వ్యాపారం, ఇలా వైట్ బిజినెస్ బాగా కలిసి రావాలంటే ఫోన్ నెంబర్ మొత్తం కలిపినప్పుడు రెండు నెంబర్ రావాలి.
అప్పుడు వైట్ బిజినెస్ కలిసి వస్తుంది, సాఫ్ట్వేర్ ఫీల్డ్ కలిసి వస్తుంది. అలాగే స్టేషనరీ షాపు, బుక్ షాపు ఇలాంటివన్నీ బాగా కలిసి రావాలంటే, చార్టెడ్ అకౌంటెంట్గా బాగా కలిసి రావాలంటే, అడ్మినిస్ట్రేషన్ బాగా కలిసి రావాలంటే ఫోన్ నెంబర్లో ఉన్న అంకెలన్నీ కలిపినప్పుడు మూడు రావాలి. ఫైనల్గా మూడు నెంబర్ వస్తే సీఏగా బాగా అదృష్టం కలిసి వస్తుంది. బుక్స్ అండ్ స్టేషనరీలో బిజినెస్ బాగా సాగుతుంది. అలాగే ఇనుము, ఉక్కు, సిమెంటు, ఆయిల్స్, కాంట్రాక్ట్స్ ఇలాంటి ఫీల్డ్స్లో ఉన్న వాళ్ళకి మాత్రం నాలుగు కానీ ఎనిమిది కానీ వస్తే చాలా మంచిది. మొత్తం ఫోన్ నెంబర్ కలిపితే నాలుగు వచ్చినా ఎనిమిది వచ్చినా వాళ్ళు ఐరన్ ఫీల్డ్లో, సిమెంట్ ఫీల్డ్లో, ఆయిల్ ఫీల్డ్లో వాళ్ళకి బిజినెస్ బాగా అవుతుంది. కాంట్రాక్ట్ ఫీల్డ్లో కూడా బిజినెస్ బాగా అవుతుంది. అలాగే షేర్ చేసేవాళ్ళు, షేర్ వ్యాపారం, షేర్ బిజినెస్ చాలామంది ఈ రోజుల్లో ఆన్లైన్ ట్రేడింగ్ చేస్తున్నారు. ఆన్లైన్ ట్రేడింగ్ చేసే వాళ్ళకి ఆన్లైన్ ట్రేడింగ్ బాగా కలిసి రావాలంటే మీ ఫోన్ నెంబర్లో అంకెలన్నీ యాడ్ చేస్తే ఫైనల్గా ఐదు రావాలి. అప్పుడు ఆన్లైన్ ట్రేడింగ్ బాగా కలిసి వస్తుంది. అలాగే స్పెక్యులేషన్ చేస్తూ ఉంటారు. సరుకు కొని నిల్వ ఉంచి రేటు వచ్చాక అమ్మితే దాన్ని స్పెక్యులేషన్ అంటారు. రేటు తక్కువ ఉన్నప్పుడు సరుకు కొనుక్కోవటం, రేటు వచ్చాక సరుకు అమ్మేయటం, దీన్నే స్పెక్యులేషన్ అంటారు. స్పెక్యులేషన్ చేసే వాళ్ళకు కూడా ఫోన్ నెంబర్ మొత్తం డిజిట్స్ కలిపితే ఐదు రావాలి. రియల్ ఎస్టేట్ చేసే వాళ్ళకి మాత్రం ఐదు వచ్చినా తొమ్మిది వచ్చినా చాలా అద్భుతంగా పనిచేస్తుంది. మొత్తం ఫోన్ నెంబర్ కలిపితే ఐదు కానీ తొమ్మిది కానీ వస్తే రియల్ ఎస్టేట్ వాళ్ళకి బాగా కలిసి వస్తుంది. టెక్స్టైల్ చేసే వాళ్ళకి, వస్త్ర వ్యాపారం చేసే వాళ్ళకి, ladies emporium, fancy and Kangan halls, boutique ఇలాంటివి నడిపే వాళ్ళకి ఫోన్ నెంబర్ మొత్తం డిజిట్స్ కలిపితే ఆరు రావాలి. అప్పుడు ఆ బిజినెస్లు బాగా కలిసి వస్తాయి. అలాగే వడ్డీ వ్యాపారం, ఫైనాన్స్ చాలామంది చేస్తూ ఉంటారు. ఫైనాన్స్ కలిసి రావాలంటే, వడ్డీ వ్యాపారం బ్రహ్మాండంగా సాగాలంటే, డబ్బులు కరెక్ట్గా టైంకి ఇవ్వాలంటే ఫోన్ నెంబర్ మొత్తం కలిపితే ఏడు రావాలి. ఏడు బ్యాడ్ నెంబర్ అనుకుంటారు, కానీ వడ్డీ వ్యాపారం ఫైనాన్స్కి ఏడే బెస్ట్ నెంబర్. మొత్తం ఫోన్ నెంబర్ కలిపితే సెవెన్ రావాలి. అలాగే ఫుడ్, హోటల్ బిజినెస్ చేసేవాళ్ళు, hotel cum restaurant, rice business, ఎండుమిర్చి బిజినెస్, ఇలా ఫుడ్ రిలేటెడ్ బిజినెస్ చేసే వాళ్ళకి మొత్తం ఫోన్ నెంబర్ కలిపితే తొమ్మిది వస్తే చాలా మంచిది. వాళ్ళకి బ్రహ్మాండంగా బిజినెస్ ఉంటుంది. ఇలా మీ బిజినెస్ని బట్టి ఫోన్ నెంబర్ మొత్తం పది డిజిట్స్ కలిపినప్పుడు వచ్చే నెంబర్ ఉంటే మీకు అదృష్టం తొందరగా కలిసి వస్తుంది. అలా వీలు కాకపోతే మీ డేట్ ఆఫ్ బర్త్లో ఉన్న నెంబర్లు మ్యాక్సిమం ఎన్ని ఫోన్ నెంబర్లో ఉంటే అంత మంచిది. అవన్నీ వీలు కాకపోతే యూనివర్సల్ నెంబర్స్ ఒకటి మూడు ఐదు ఆరు, మొత్తం ఫోన్ నెంబర్ కలిపితే ఒకటి వచ్చినా మూడు వచ్చినా ఐదు వచ్చినా ఆరు వచ్చినా మీకు అదృష్టం బాగా కలిసి వస్తుంది. ఇలా జాగ్రత్తగా ఫోన్ నెంబర్ చెక్ చేసుకోండి, ఉత్తమ ఫలితాలు పొందండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.